నిర్మలా సీతారామన్ బడ్జెట్లో తమకు అనుకూలమైన ఆంధ్రప్రదేశ్, బీహార్లకు తప్ప మిగిలిన అన్ని రాష్ట్రాలకు అన్యాయం చేశారని ఈరోజు పార్లమెంట్లో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అత ఇతర పార్టీలు తీవ్రమైన నిరసన తెలిపాయి. అందరూ పినరాయి విజయన్ కేరళ ముఖ్యమంత్రి, స్టాలిన్ మద్రాస్ చెన్నై మీన్ తమిళనాడు ముఖ్యమంత్రి, ఇంకా నలుగురు వీళ్ళందరూ కూడా నిరసన తెలిపారు. అఖిలపక్ష సమావేశాలు రకరకాల ఆలోచనలు చేస్తున్నారు. పార్లమెంట్లో కూడా నిరసన తెలిపారు. ఇరవై ఏడో తారీఖు జరిగే నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నామని కూడా కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ముగ్గురు, తమిళనాడు ముఖ్యమంత్రి కూడా చెప్పారు. అంటే మొన్న బడ్జెట్, నిన్న పెట్టిన బడ్జెట్లో సమతుల్యత అస్సలు లేదు. కుర్చీని కాపాడుకోవడం, కుర్చీ బచాన్న బడ్జెట్ అని దానికి పేరు పెట్టారు. అందులో అందులో మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఇంకో ప్రత్యేకమైన, ఆంధ్రప్రదేశ్కు బీహార్కు మటుకు న్యాయం చేశారు, లేకపోతే ఆంధ్రప్రదేశ్కు చాలా రోజుల తర్వాత వరాల జల్లు కురిసింది అని కొన్ని పత్రికలు. దీని మీద నేను నిన్ననే మాట్లాడాను మీతో. కానీ నా సంగతి ఎలా ఉంచి ఈరోజు హిందూ పత్రికలో చూడండి మీరు రెండు హెడ్డింగ్లు. ఆంధ్రప్రదేశ్కు పది పదిహేను వేల కోట్లు క్యాపిటల్ అమరావతికి వచ్చాయి అని. ఇక్కడ బీహార్ నితీష్కు బీహార్కు యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు వచ్చాయి. అంటే ఏంటనమాట, ఎక్కడ అంటే దాదాపు అరవై వేల కోట్లు అనుకుంటే పదిహేను వేల కోట్లకు నాలుగు రెట్లు బీహార్కు వచ్చాయని హిందూ లాంటి పత్రిక రాస్తూ ఉంది. కానీ దేశం దృష్టిలో దీంట్లో అదే పత్రిక వేసిన బొమ్మ చూస్తే చంద్రబాబు, నితీష్ ఇద్దరికి కూడా ప్రధానంగా న్యాయం జరిగింది అన్నట్టుగా, వాళ్ళకి అన్నీ ముట్టాయన్నట్టుగా ఆ చిత్రణ. ఇప్పుడు ప్రతిపక్షాలు నిరసన తెలిపిన అదే వాతావరణం. ఇప్పుడు ఇదే వార్త పత్రికలో వీటి కింద తెలంగాణను పూర్తిగా ఇగ్నోర్ చేశారు అని రేవంత్ రెడ్డి అన్న మాట కూడా మనం చూస్తాం. ఇది దేశంలో అన్ని పార్టీ, అన్ని రాష్ట్రాల స్పందన. కానీ వాస్తవంగా ఆంధ్రప్రదేశ్కు పదిహేను వేల కోట్లు కూడా గ్రాంట్గా ఇవ్వలేదు, మేము కేటాయిస్తున్నామని చెప్పలేదు, పద్దులు చూపించలేదు. అంతర్జాతీయ I mean ఆర్థిక సంస్థలు, ద్రవ్య సంస్థలతో మేము అరేంజ్ చేస్తాము, ఇప్పించేస్తాము అని మాత్రమే నిర్మలా సీతారామన్ అన్నారు. దీని మీద ఆమె నిన్న గట్టిగా అడిగారు. ఆమె మళ్ళీ చెప్పారు. దీని మీద కూడా క్లారిటీ, స్పష్టత అని మళ్ళీ ఎగతాళి చేసుకుంటూ వార్తలు ఇస్తున్నారు. ఆమె ఏం చెప్పారు అంటే, ప్రపంచ బ్యాంకు ద్వారా, వరల్డ్ బ్యాంక్ ద్వారా మేము ఈ డబ్బులు ఇప్పించడానికి ప్రయత్నిస్తాము. అయితే ప్రపంచ బ్యాంకుకు మళ్ళీ కట్టడాలు ఇట్లాంటివి కూడా ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు కాబట్టి వాళ్ళు కట్టగలరేం లేదో, అందుకని మేము ఇవన్నీ మాట్లాడతాము, కొన్ని గ్రాంట్లు కొన్ని అట్లా అని అంటే దాట వేశారు. నిజంగా ఆమె క్లారిటీ ఏమి ఇవ్వలేదు.
కన్ఫ్యూజ్ చేశారు, లేకపోతే ఒక విధంగా దాటవేసి అటు ఇటు చెప్పారు. అదెందుకు? ఇప్పుడు శాసనసభలోనేమో పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ అందరూ ధన్యవాదాలు, అభినందనలు ఇవన్నీ కూడా చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా చేసిన వ్యాఖ్యానం చూస్తే ఏదో ఒకటి రాని ముందు వస్తే మనం చేయొచ్చు, అది గ్రాంటో అప్పు ఏదో ఒకటి అన్నట్టుగా ఆయన, అలాగే ఆ పార్టీ అధికార ప్రతినిధులు కూడా ఏదో ఒకటి రాని అంటే ఏదో ఒకటి వస్తుంది అని తప్ప ఇదేదో క్లియర్గా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్కు వరాల జల్లని కానీ ఇదేదో వచ్చేస్తుందని కానీ కానే కాదు. ఇంకోటి పైగా ఆంధ్రప్రదేశ్ కంటే నాలుగు రెట్లు ఎక్కువ బీహార్కు. ఆంధ్రప్రదేశ్ ఏమో విభజనకు గురైన రాష్ట్రం, రాజధాని జరగలేదు, వెనకబడిన ప్రాంతాల అంశాలు అట్లాగే ఉన్నాయి, ఇతర కోరికలు అట్లాగే ఉన్నాయి, ఇవేవి బడ్జెట్లో ప్రస్తావించలేదు. అదే మీరు బీహార్ తీసుకుంటే రోడ్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని, విద్యుత్ శక్తి కర్మాగారం, ఉత్పత్తి ఉత్పత్తి కర్మాగారం అని, టూరిజం కాంప్లెక్స్ అని, రహదారులని స్పెసిఫిక్గా కార్యక్రమము, దానికి నిధులు కూడా స్పష్టంగా కేటాయించారు. ఆంధ్రప్రదేశ్ విషయంలో అవేం లేవు. అరేంజ్ చేస్తాము, ఇప్పిస్తాము, ఒక విధంగా అప్పు ఇప్పిస్తాము అని దీన్ని మామూలుగా చెప్పాలంటే. దీనికి మనం ఎందుకు అదైనా వస్తే మంచిది అనుకోవటం వేరు. అది చాలా ఘన విజయము, చక్రం తిప్పాము, మళ్ళీ మొత్తం తడాఖా చూపించాము, అది ఇది అనుకోవటం అది అది అవాస్తవికమవుతుంది. ఇందుకు భిన్నంగా మీరు బీహార్ సంగతి తీసుకోండి. నితీష్ కుమార్ బడ్జెట్కు ముందే ప్రత్యేక హోదా అడుగుతూ వాళ్ళు తీర్మానం కూడా చేయించారు, అడిగారు, అడిగినా కానీ ఇవ్వలేదు. దాన్ని నిరాకరిస్తున్నట్టుగా సభలో ఆ మంత్రి ఒక ఆయన చెప్పారు. నిన్న బడ్జెట్ కూడా అయ్యాక బడ్జెట్ పూర్తిగా బీహార్కి అనుకూలంగా ఉందని వచ్చిన తర్వాత నితీష్ కుమార్ను స్పందన అడిగితే మీడియా ఆయన ఏం చెప్పారు, అన్ని విషయాలు తెలియాల్సినప్పుడు తెలుస్తాయి అన్నారు. అంటే ఇప్పటికీ ప్రత్యేక హోదా రాకపోవటం అన్నది తమకు సమస్య, దాన్ని ఆమోదించట్లేదని. రెండవది వచ్చిన వాటి మీద చాలా హర్షం వెలుగు చేసి బ్రహ్మాండంగా ఉందని నితీష్ కుమార్ చెప్పలేదు. అంటే మనకంటే నాలుగు రెట్లు ఎక్కువ వచ్చిన నితీష్ కుమార్ ఏమీ హర్షం వెలిబుచ్చలేదు, కానీ అప్పులు ఇప్పిస్తాము అని మాత్రమే, అది కూడా అస్పష్టంగా చెప్పినందుకు మటుకు ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ లేదా అనుకూల మీడియా అది చాలా ఘనంగా చెప్పటం ఇక్కడ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇంకా రాజకీయంగా చూస్తే పాక్షికత్వం, ఎందుకంటే బడ్జెట్లో రాష్ట్రాలకు ఇచ్చేటటువంటి నిధులు, ఇవ్వాల్సిన నిధులు అనేవి బాగా తగ్గించటం మనం చూస్తాం. దాని మీద నేను ఇంకొక వీడియో కూడా చేశాను. అంటే గతంలోనే లక్షన్నర కోట్లకు దరిదాపుగా ఉన్నటువంటి నిధుల బదలాయింపు ఈ కొత్త బడ్జెట్లో లక్ష పదమూడు వేల కోట్లకు తగ్గింది మొత్తంగా. ఇది ఇందులో తన నష్టపోయే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంటుంది.
కాబట్టి జాతీయంగా తమకు అనుకూలం కానీ తమతో లేని పార్టీలు పాలించే రాష్ట్రాలకు ఏమీ చేయకపోవటం ఒక సమస్య. తాము చేశామంటున్న రెండు రాష్ట్రాల్లో కూడా బీహార్కు చాలా ఎక్కువ చేసి ఆంధ్రప్రదేశ్కు చాలా తక్కువ చేయటం. బీహార్ ఇప్పుడు విడిపోలేదు కదా, వెనకబడినతనం ఎప్పటి నుంచో ఉంది. ఆంధ్రప్రదేశ్ విడిపోవడం వల్ల వచ్చిన సమస్య. అంటే ఆంధ్రప్రదేశ్కు తక్కువ చేయటం రెండో సమస్య. వీటిని సవ్యంగా చెప్పే బదులు దీనికే వచ్చిందే చాలా గొప్ప విషయము, ఔదార్యం అన్నట్టుగా అదే పనిగా కీర్తించటం కూడా అది కూడా ఒక పెద్ద అవాస్తవము. అది దానివల్ల అలాంటి వాటి వల్ల నష్టపోయాము. చంద్రబాబు నాయుడే గతంలో రెండు వేల పద్దెనిమిది వరకు సమ వాటిని సహించి చివరికి తిరగబడాల్సి వచ్చింది. మళ్ళీ అలాంటి పరిస్థితి పునరావృతం కాకూడదు కదా. ఇంక ఇది కాకుండా రైల్వే జోను, బుందేల్ఖండ్ ప్యాకేజీ, పోలవరము నిధులకు నిర్దిష్టత, ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి. అవేవి ఇందులో ప్రస్తావించలేదు. పునరావాసం అన్న మాట కూడా లేదు.